రాజస్థాన్ రాజధాని జైపూర్లో రేపు జరగనున్న ఆర్మీ డే పరేడ్కు అధికారులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. తొలిసారిగా ఈ పరేడ్ను కంటోన్మెంట్ ప్రాంతం బయట నిర్వహిస్తుండటం ఆసక్తిగా మారింది. జగత్పురాలోని మహల్ రోడ్డులో జరిగే ఈ కార్యక్రమానికి దాదాపు 1,50,000 మంది హాజరు కానున్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. పరేడ్కు భారీ సంఖ్యలో సామాన్య పౌరులు వచ్చే అవకాశం ఉండటంతో పోలీసులు, ఉన్నతాధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. శాంతి భద్రతల కోసం 4,000 మంది పోలీసులను మోహరించారు. భద్రతా కారణాల దృష్ట్యా వేదిక పరిసరాల్లో డ్రోన్లు, గాలిపటాలు ఎగరవేయడంపై నిషేధం విధించారు. పరేడ్లో పాల్గొనే వారి కోసం ప్రత్యేక పాసులు జారీ చేశారు. కేవలం పాసులు ఉన్న వారికి మాత్రమే అనుమతి ఉంటుందని అధికారులు స్పష్టం చేశారు. అట్టహాసంగా జరగనున్న ఈ పరేడ్లో రోబో డాగ్స్తో పాటు యుద్ధ విమానాలు, క్షిపణులను సైన్యం ప్రదర్శించనుంది.